అక్షయ్ అవని దగ్గరికి చాలా కోపంగా వచ్చి రేపటి నుండి మీరు ఈ జాబుకి రానవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి, నా జాబ్ నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారు? నా జాబ్ నేను చేసుకుంటే తప్పేముంది అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏంటి, నేను ఒకసారి చెప్తుంటే నీకు అర్థం కాదా? ఈ జాబ్ నీకు అవసరం లేదు, నేను చెయ్యొద్దు అని చెప్తున్నాను కదా, సరే నీకు ఇలా చెప్తే అర్థం కాదు కదా, మీ ఓనర్కే చేసి చెప్తాను అని చెప్పేసి అయితే అవని వాళ్ళ ఓనర్కి ఫోన్ చేసి మీ సర్వీసులు మాకు ఇంకా అవసరం లేదు, ఇక ఆపేయండి, ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఓనర్ అయితే ఏంటి మా వలన మీకు వచ్చిన ప్రాబ్లం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఇగో ఈ అవని ఉంది కదా, ఈ అవనియే మాకు ప్రాబ్లం, అందుకే మాకు మీ సర్వీసులు ఏమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారండి మీరు, నాకు ఇంకా ఎక్కడా జాబ్ దొరకదే అని కాదు, మీ దగ్గరే ఎందుకు జాబ్ చేస్తున్నానో తెలుసా మీకు, మిమ్మల్ని ప్రతిరోజు చూడొచ్చు అని, అలాగే మీలో ఎప్పటికైనా మార్పు వస్తుంది ఏమో అని ఆతృతగా మీ దగ్గర జాబ్ చేస్తున్నాను అంతే తప్ప ఇంకా దేనికో కాదు, నాకు ఇంకా ఏ అవసరం లేక ఇంకా ఏమీ చేయలేక కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నేను ఎప్పటికీ మారనన్న విషయం నీకు తెలుసు కదా, అలాంటప్పుడు ఇంకెందుకు ఇక్కడ జాబ్ చేయడం, నువ్వు ఇక్కడ అవసరం లేదని చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏం మాట్లాడుతున్నారండి మీరు, నాకు ఈ జాబ్ అవసరమయ్యి మీ దగ్గరికి రాలేదు, ఇంకా ఎక్కడైనా జాబ్ చేసుకోవచ్చు, కానీ నన్ను మీరు ఎప్పటికైనా అర్థం చేసుకుంటారు అని చెప్పి మీ దగ్గర ఉంటున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నిన్ను అర్థం చేసుకునేది ఏంటి అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం చాలా కోపంగా అవునండి, ఇప్పటిదాకా మీరు అర్థం చేసుకోలేరు, ఇక ఎప్పుడు అర్థం చేసుకోలేరేమో అనిపిస్తుంది నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవును అర్థం చేసుకోను, ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ.